డార్లింగ్, ఇందులో నా హాట్ పిక్చర్స్ చాలా తీసి పెట్టుంచాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీరు ఈ ఫొటోస్ అన్నీ చూసి నన్ను మళ్ళీ మీరు పిలవాలి.
ఇప్పుడు నిన్నిక్కడికి రప్పించింది నేను ఎంజాయ్ చేయడానికి కాదు. I want money. ఇందులో నువ్వు చేయాల్సింది ఆ దారిని సులభం చేయడం. ఫ్రాన్సిస్ రేపు బెంగళూరు నుంచి వస్తాడు. అతని డబ్బుని మనం దొంగిలించబోతున్నామని అతనికి తెలుసుంటుందనుకుంటాను.
అయితే ఏం చేయాలి?
స్నేహితుడిగా ఉండే అతను ఇక మీదట శత్రువయ్యే అవకాశం ఉంది. సో అతని కథ ఫినిష్ చేయాలిగా.
ఎలా?
చెప్తాను, కానీ నువ్వే చెయ్యాలి.
అందువల్ల నాకేం profit?
Fifty fifty. Okay
Okay,
done. సెక్స్ని ఒక ఆయుధంగా ఉపయోగించి ఎలాంటి వాణ్ణైనా చాలా సులభంగా పడగొట్టేయచ్చు.
కానీ ఇది వర్కౌట్ అవుతుందని అనిపించడం లేదు.
అంతా ఒక గేమే కదా. ఎవరు గెలుస్తారో చూద్దాం. దీన్ని తీసుకో.
ఇప్పుడు ఎందుకు మీరు ఫోటో తీశారు?
ఊరికే ఓ తమాషాకి ఉంటుందిలే. ఇది నువ్వు నాకు చేసిన హెల్ప్ కోసం.
మీరు నాతో చెప్పింది ఫిఫ్టీ ఫిఫ్టీ, మర్చిపోయారా మీరు?
నేను చెప్పాను, కాదనడం లేదు. కానీ నువ్వు చేసిన పనికి ఇప్పటికీ ఇది చాలనుకుంటున్నాను. ఇంకా నీ సాయం కావాల్సొస్తే నేను పిలుస్తాను.
You bloody cheat!
ఇది నేను నీకిచ్చిన తుపాకీ కదా, అందులో ఒక బుల్లెట్టే ఉంది. అదిప్పుడు వాడి బాడీలో ఉంది.
అతన్ని నువ్వు షూట్ చేసినప్పుడు ఎక్కడ నీ గురి తప్పుతుందేమోనని ఇంకో బుల్లెట్ను కూడా ఇందులో లోడ్ చేశాను. ఆడవాళ్ల మనసు ఎప్పుడూ నిలకడగా ఉండదు. ఎవరి దగ్గర ఉన్న డబ్బుని మన చేతిలోకి తీసుకోవడం ఒక గేమ్. మంచి గేమర్ వల్లే అది వీలవుతుంది. ఇక్కడే ఈ నిమిషమే నిన్ను కూడా నేను చంపగలను. కానీ నేనలా చేయను. మళ్ళీ ఇటువంటి పరిస్థితి రావచ్చు. అప్పుడు ముందు నిలబడి ఆటాడే పావుగా సిసిలి కావాలి. అందుకే నిన్ను వదిలేస్తున్నాను. అంతేకాకుండా ఈ చలిని మేనేజ్ చేయడానికి నువ్వుంటే బావుంటుంది.
అరే రే, నువ్విక్కడ ఇలా గురక పెట్టి నిద్రపోతూ ఉంటే నేను వెళ్ళి అక్కడ ధైర్యంగా ఎలా పడుకోగలను?
ఇప్పటి వరకు మీరు చెప్పిన పార్టీ
మన్మథ, నువ్వు ప్రతిరోజు ఇలాగే చేస్తున్నావనుకో నిన్ను పనిలోంచి తీసేస్తాను, అర్థమైందా? రే, రాత్రంతా మొబైల్ అలా లోడుతూనే ఉంటావు, అలాగే ఉదయం అంతా నిద్రపోతూ ఉంటావు. నిన్ను పీకేసి వేరే ఏమనైనా పెడదామంటే ఎవరు దొరకడం లేదు. ఒక ఓనర్గా పడే కష్టమేంటో నాకే కదా తెలిసేది. బాగా నవ్వు. అమ్మాయిలు ఎవరైనా వచ్చి చెక్అవుట్ అయ్యి వెళ్లే వరకు నీకు నిద్రే రాదు, చాలా ఫ్రెష్గా ఉంటావు. అరే కంట్రోల్ చేసుకోవద్దు, వదలొదలు. రేయ్, వచ్చేది పోలీసోళ్ళు. ఉన్న పార్టీలంతా చెక్అవుట్ చేసి పంపడం మంచిదైంది, ఏదో తప్పించుకున్నాం.
అవును సార్.
వాళ్ళు వచ్చేసినట్టున్నారు.
నమస్తే సార్.
ఇక్కడ కనకయ్య అన్నది
నేనే సార్. మీరొస్తున్న విషయాన్ని చెక్ పోస్ట్ నుంచి John సార్ కాల్ చేసి చెప్పారు. అలా చూస్తూ నుంచోకు, సార్ చేతిలో లగేజ్ తీసుకెళ్ళు.
అలాగే సార్.
<laughs>
ఒక బ్రౌన్ ఓమ్నీలో రూమ్ అడిగి ఎవరైనా వచ్చారా?
ఈరోజా ఇక్కడ? లేదు సార్. ఎర్లీ మార్నింగ్లో ఎవరైనా కాస్త ఆలోచించు. ఏంటి సార్, ఏదైనా సమస్య?
చచ్చా, సమస్య అలాంటిదేం లేదు.
ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఫారెస్ట్ టీం నుంచి వచ్చేవాళ్లే సార్. ఇక్కడి నుంచి తమిళనాడుకు వెళ్లే వాళ్ళందరూ మన రిసార్ట్లో ఉండకుండా వెళ్ళారు సార్.
సరే, మేము రూమ్కి వెళ్తాం.
సరే సార్. <laughs> బ్రౌన్ కలర్ ఓమ్ని, ఆ కలర్ బండిని నేను ఎక్కడో చూసినట్టుగా ఉందే. ఈరోజు ఉదయం నేను నెల్లి ఎస్టేట్ మేనేజర్ని కలవాలని వెళ్ళినప్పుడు రోడ్డు పక్కగా ఒక బ్రౌన్ కలర్ ఓమ్నీని చూశాను. ఏదో సమస్య నా మనసుకు అనిపించింది. కానీ నేను ఆ బండి దగ్గరికి వెళ్ళలేదు. అక్కడ ఎవరూ ఉన్నట్టుగా నాకు అనిపించలేదు. కాసేపటి తర్వాత నేను అక్కడికొచ్చి చూస్తే అక్కడ ఓమ్ని లేదు. అప్పుడే నా మనసుకేదో తప్పుగా అనిపించింది. అందుకే అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయాను.
A P zero L four zero five A ఆ బండి నంబరే అని మీకు కన్ఫామ్గా తెలుసా?
అవును సార్.
చుట్టుపక్కన ఈ రెండు స్టేటుల్లో ఏమేమి ఉన్నాయి?
ఆ ఎస్టేట్లో పనిచేసే వాళ్ళ ఇళ్ళన్నీ అక్కడే ఉన్నాయి. అలాగే ఆ లండన్ వ్యక్తి ఫ్రాన్సిస్ బంగ్లా అక్కడే ఉంది. ఏంటి సార్, ఏదైనా పెద్ద సమస్య?
లేదు లేదు, ఓ పని చేయండి, మీరు వెళ్ళండి.
ఏ అవసరం వచ్చినా వెంటనే పిలవండి సార్, వచ్చేస్తాను. ఉంటాను
కన్నన్
సార్.
మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాల్సిన రూట్ కనగని అడిగి తెలుసుకోండి.
Sure sir.
ఇక్కడ ఒక్క బంగ్లో రెండు ఎస్టేట్, తర్వాత పనివాళ్ళు ఉంటున్న చోట వాళ్ళు ఇక్కడెక్కడో ఖచ్చితంగా ఉండాలి.
అలాగైతే ఇంతకీ మీ ప్లాన్ ఏంటి సార్?
అర్థం కాలా.
ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా సెల్ఫిష్ అయినా మనకు మాత్రమే ఉపయోగపడే విషయం.
ఏంటది?
ఇంతకాలం సర్వీసులో మంచి పని చేసినప్పటికీ మీకు వచ్చింది చెడ్డ పేరే కదా.
Kannan, come to the point.
Bank సంబంధించినంత వరకు పోయిన డబ్బు డిపాజిటర్స్కు తిరిగి చెల్లించాలి. మనం దొంగల్ని కనిపెట్టకపోయినా డబ్బు మాత్రం తిరిగి చెల్లించాలి. Am I right? Bank దోచుకున్న దొంగలకు సంబంధించి వాళ్ళు గనక దొరికిపోయారంటే వాళ్ళకసలు భవిష్యత్ అనేదే ఉండదు. డబ్బుతోటి వాళ్ళు మన చేతికి చిక్కారంటే వాళ్ళని చంపి పడేద్దాం. అప్పుడు ఆ డబ్బుని మనిద్దరం షేర్ చేసుకుందాం. సార్, మనం చెప్పే స్టోరీనే రేపటి నిజం.
అంతే. No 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 dear, నువ్వు సర్వ్ చేయి.
Thank you.
Friends, let us start our party and enjoy till the end of this life. తొందరపడద్దు, చీర్స్ చెప్పండి.